అందరికీ నమస్తే అండి. మేబీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం మీద ఒక పెద్ద మరక మచ్చ ఏమని ఉంది అంటే పార్టీలో ఉన్న ఎమ్మెల్యేల కరప్షన్ అని మనం ఇందాక చెప్పుకున్నాం. అది టీడీపీ ఎమ్మెల్యేలు అవ్వచ్చు, జనసేన వాళ్ళు అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎమ్మెల్యేలుగా అవ్వడానికి 30-40 ఖర్చు చేశారు కాబట్టి, మళ్ళీ గెలుస్తారో లేదో తెలియదు కాబట్టి, సో అందిన కాడికి దోచుకోవడమే. అదే ఎమ్మెల్యే పదవి అంటే నియోజకవర్గాన్ని దోచుకోవడమే, భూములు కాజేయడమే, పనులు ఇచ్చి కమిషన్లు తీసుకోవడమే, ఉద్యోగాలు బదిలీలు చేసి వేలకు వేలు తీసుకోవడం, లక్షలు తీసుకోవడమే అనే ధోరణిలో కొంతమంది ఉండిపోయారు. వాళ్ళకి మేబీ ఎమ్మెల్యే పదవి అంటే ఏంటనేది తెలియదేమో. వారు ఒక అభివృద్ధి కార్యక్రమం చేసి వారి పేరు ఆ శిలాఫలకం శాశ్వతంగా నియోజకవర్గంలో ఉండి ఆ నియోజకవర్గంలో దశాబ్దాల తరబడి పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కరిస్తే దాని వలన వచ్చే గౌరవం, దాని వలన వచ్చే ఆత్మగౌరవం, సంతృప్తి జీవితకాలం ఉంటుందనే సంగతి ఎవరికి తెలియట్లా. మేబీ కరప్షన్ కింగులు అయిపోయారు అనమాట. సో ఇది ఆ పార్టీకి ఈ పార్టీకి లేదు, అన్ని పార్టీలకు పాకింది. టీడీపీలో ఎలాగైతే విచ్చలవిడిగా ఉందో జనసేన పార్టీలో కూడా అలా ఉంది. కాకపోతే టీడీపీలో ఎమ్మెల్యేలను మందలించడానికో ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయడానికో చంద్రబాబు గారు, లోకేష్ గారు ఆలోచిస్తున్నారు. మేబీ వాళ్ళకి వీళ్ళకి ఏమున్నాయో మనకు తెలియదు. అయితే జనసేన పార్టీలో మాత్రం అలా కాదు. పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేలని ఒక కంట కనిపెట్టారు. కంట కనిపెడుతూ ఎక్కడైనా ఎమ్మెల్యేలు గీత దాటుతుంటే వాళ్ళ సర్వే రిపోర్ట్ తెప్పించి, సర్వేలు చేయించి, ఆ రిపోర్ట్ తెప్పించుకొని ఎమ్మెల్యేలకు పర్సనల్గా పిలిపించి కాసేపు కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఎందుకంటే జనసేన పార్టీలో ఒక రకమైన జవాబుదారీ, ఒక రకమైన బాధ్యత ఉంది పవన్ కళ్యాణ్ గారికి. ఆయనకు తెలుసు ఇప్పుడు ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యేలు ఈ ఫస్ట్ టైమే కాదు శాశ్వతంగా ఉండాలి, ప్లస్ పార్టీ కూడా అంచెలంచెలుగా ఎదగాలి. అలా ఎదగాలి అంటే ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు కనుక గట్టు తప్పితే, గీత దాటితే, ప్రజల్లో వ్యతిరేకత వచ్చేస్తే, ఆ పట్టు నిలుపుకోలేకపోతే వచ్చే ఎన్నికల్లో ఈ ప్రభావం కనిపించకపోవచ్చు, మళ్ళీ మరింత ఎదుగుదల ఉండకపోవచ్చు అని పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. అందుకే ఆయన ఈ మధ్య ఈ మేబీ మే నెల మొత్తం, మే నెలలో దాదాపుగా ఆ నెల రోజులు కూడా జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న నియోజకవర్గాల్లో ప్రత్యేకంగా ఒక సర్వే జరిగింది. జనసేన పార్టీ అంతర్గత సర్వే ప్లస్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఆ రకరకాల రిపోర్టులు తెప్పించుకున్నారు. అవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాయి. సో అందులో కొంతమంది ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ ఎవరెవరు ఎలా ఉన్నారు అనేది, ఉత్తరాంధ్రలో ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు చీప్ కరప్షను, అలాగే రాయలసీమలో ఒక నియోజకవర్గం అయితే కంప్లీట్గా అక్కడ ఎమ్మెల్యే ఉన్నా లేనట్టే వదిలేసినట్టే వేరే వాళ్ళకి అప్పచెప్పాడు. అలాంటప్పుడు ఎమ్మెల్యే పదవి ఎందుకు ఆయనకి? అలా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ఉన్నాయి. సో అందుకు వాళ్ళని ఇప్పుడు పర్సనల్గా పిలిచి క్లాస్ పెరగడం కావచ్చు. ఒక ఎమ్మెల్యే గారు అయితే మరీ 3,000 5,000 కూడా వదలట్లేదంట. ఉభయ గోదావరి జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారు చిన్న చిన్నది కూడా వదలట్లేదనే ఆరోపణలు ఉంటాయి. అంటే ఇవన్నీ ప్రూఫ్స్ ఉండవు, ఎమ్మెల్యే పొలిటికల్ కరప్షన్కి ఎక్కడ ప్రూఫ్స్ ఉండవు అనమాట. సో ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు అంటే మౌత్ టాక్, రకరకాల మౌత్ టాక్ ద్వారా రకరకాల సర్వేల్లో రకరకాల రిపోర్టుల్లో వచ్చేసరికి అది నిజమా కాదా, ఇదిగో మీ మీద ఇలా వస్తుంది మీరు చెక్ చేసుకోండి, ఇదిగో ఒక ఎమ్మెల్యే గారికి తెలియకుండా ఎమ్మెల్యే గారి పిఏ లెటర్ అమ్ముకోవచ్చు 5,000కి లేదా 10,000కి అమ్ముకోవచ్చు, అది ఎమ్మెల్యే గారికి తెలియకపోవచ్చు. సో అతన్ని అలర్ట్ చేయడం వల్ల మంచిదే కదా, రేపు పొద్దున పిఏ అటువంటి తప్పు చేయకుండా చూస్తాడు కదా.
సో అట్లా అంటే ఎమ్మెల్యేలకు తెలియకుండా కూడా కొంత కరప్షన్ జరిగిపోద్ది. వాళ్ళ పేరు చెప్పుకొని వెళ్ళి ఏ భూమి దగ్గర పాగా వేయడమో, ఏ ఆఫీస్ నుంచి రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుంచి ఎమ్మెల్యే గారికి 2% ఇవ్వండి, 1% ఇవ్వండి అని అడగడమో జరుగుద్ది కదా, అవి జరుగుతున్నాయి. సో అవి జరిగేసరికి పవన్ కళ్యాణ్ గారు అలర్ట్ అయ్యి రిపోర్ట్ తెప్పించుకొని ఇప్పుడు ఎమ్మెల్యేలను అందరినీ సున్నితంగా మందలిస్తున్నారనమాట. అయితే ఈ ప్రక్రియలోనే ఒకరిద్దరు ఎమ్మెల్యేల మీద కొంచెం చాలా సీరియస్ ఎలిగేషన్స్ వచ్చాయి. వాళ్ళు అంటే అనకాపల్లి జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారు ఫస్ట్ టైం ఎమ్మెల్యే, నియోజకవర్గంలో జనసేన పార్టీ సొంత పార్టీ వాళ్ళని వదలట్లేదు ఆయన. సొంత పార్టీ వాళ్ళు ఏమైనా పనులకు వెళ్తున్నా సరే అసలు ఏమాత్రం కేర్ చేయట్లా. అక్కడ కొంచెం ఇబ్బందికరంగా ఉంది. మరొక ఆ ప్రాంతంలోనే మరో ఎమ్మెల్యే గారు భూ కబ్జాల ఆరోపణలు ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. ఇట్లా ఈ జనసేన పార్టీ తరపున గెలిచిన 21 మందిలో పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెడితే 20 మంది కదా. ఈ 20 మందిలో నలుగురు ఎమ్మెల్యేలు బాగా అంటే లోయర్ గ్రేడ్కి వెళ్ళిపోయారు, బాగా కరప్షన్ బాగా ఎక్కువగా ఉందన్నమాట. సో మిగిలిన వాళ్ళ మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి, వాళ్ళని మందలించారు, సెట్ చేసుకోమని చెప్పారు. సో ఈ నలుగురు విషయంలో పవన్ కళ్యాణ్ గారు కూడా సీరియస్గానే ఉన్నారు. సో వీళ్ళకి వచ్చే ఎన్నికల్లో టికెట్లు ఇవ్వాలా వద్దా, లేదంటే వీళ్ళు ఏమైనా మార్చుకుంటారా, మార్చుకుంటే ఓకే ఎంకరేజ్ చేయొచ్చు, లేకపోతే మాత్రం పక్కన పెట్టేద్దాం అనే ధోరణిలో ఉన్నారనమాట. Thank you.